హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకేంటిలే, మీరు బాగానే ఉంటారు. కానీ నన్ను ఎవరైనా పట్టించుకుంటున్నారా చెప్పండి? పాపం అమ్మాయి కష్టపడి వీడియోస్ చేస్తుంది, చూస్తున్నాం, సబ్స్క్రైబ్ చేద్దాంలే అని మీలో ఒక్కరైనా పట్టించుకుంటున్నారా? ఇప్పటికైనా నేను ఒకదాన్ని ఉన్నాను అని సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే దోస్ కటిఫ్. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఆర్గనైజ్ చేసుకున్న BanglesS & జ్యువెలరీ సెట్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి చూసి దొంగలు మా ఇంటికి దొంగతనానికి వద్దామనుకుంటున్నారేమో. కావాలని అనట్లేదు, నేను మీ మంచికే చెప్తున్నా. ఎందుకంటే ఇందులో ఒక్కటి కూడా గోల్డ్ లేదు. మీకెందుకు చెప్పండి, టైం వేస్ట్, అందుకే చెప్తున్నా. సో ఫస్ట్ బ్యాంగిల్స్తో స్టార్ట్ చేద్దాము. నాకు బ్యాంగిల్స్ తక్కువే ఉంటాయి, అంటే ఎక్కువ సెట్సే కొంటాను. ఈ బ్యాంగిల్ సెట్ ఏంటంటే భువనగిరిలో ఉర్సు జరిగినప్పుడు మా పెద్దమ్మ నాకు 2 సెట్స్ కొనిచ్చింది. ఈ ఫస్ట్ సెట్ అనేది నేను దిల్సుఖ్ నగర్ హైదరాబాద్లో తీసుకున్నాను. ఈ రెడ్ బ్యాంగిల్ సెట్ వచ్చేసి ఇవి కొని కూడా నేను 2 ఇయర్స్ అవుతుంది, కానీ ఇంకా కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి. ఈ ఎల్లో బ్యాంగిల్స్ ఒక హాఫ్ శారీ కోసం కొన్నాను. ఇటు లాస్ట్లో చూపించిన థ్రెడ్ బ్యాంగిల్స్ నేనే చేశాను. ఇంకా లాస్ట్ పింక్ యాదాద్రి టెంపుల్ దగ్గర తీసుకున్నాను. మిడిల్ బ్యాంగిల్ నేను చార్మినార్ దగ్గర తీసుకున్నాను. ఈ ఎల్లో బ్యాంగిల్స్ బతుకమ్మ పండగకి కొన్నాను. బ్యాంగిల్స్ ఎందుకు ఇంత ఫాస్ట్గా చెప్పాను అంటే నాకు బ్యాంగిల్స్ కంటే జ్యువెలరీ సెట్ బాగుంటాయి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేశాను. నెక్స్ట్ మనం జ్యువెలరీ సెట్స్ చూద్దాం. ఈ సెట్ నేను దిల్సుఖ్ నగర్లో ఒక షాప్లో తీసుకున్నాను. అక్కడికి నేను 1 గ్రామ్ గోల్డ్ సిల్వర్ కోటెడ్ తీసుకుందామని వెళ్ళాను. అన్నీ చూసి ఇది తీసుకొని వచ్చాను. ఇది జేజే పాలిష్ అనేసి ఇచ్చారు. లక్ష్మీదేవితో ఉన్న ఈ సెట్ అయితే చాలా బాగుంది. Total set with ear rings నాకు 1200 పడింది. ఫస్ట్ 1800 చెప్పారు, దీన్ని బార్గెన్ చేసి 1200 తీసుకొచ్చుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెట్ నేను మీషోలో తీసుకున్నాను. ఇది 650 పడింది. ఈ సెట్ని నేను చాలా డేస్ కిందనే విష్ లిస్ట్లో పెట్టుకున్నాను. రివ్యూస్ బాగున్నాయి, బట్ నాకు ఎందుకులే అని అనుకున్నాను. తర్వాత మా అమ్మ ఎన్నో ఖర్చు చేస్తాం, ఒకసారి ఆర్డర్ పెట్టి చూడు, బాగాలేకపోతే రిటర్న్ చేద్దామని చెప్పింది. సో ఆర్డర్ వచ్చాక రైట్ డెసిషన్ అనిపించింది. టోటల్ సెట్ అయితే అదిరిపోయింది. Short necklace, long necklace with ear rings, papdi బిళ్ళతో వచ్చింది. ఈ సెట్ నాకంటే మా అమ్మకి చాలా బాగా నచ్చింది. ఈ నెక్ పీస్ వచ్చేసరికి ఇది కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టాను. సేమ్ ఈ ప్రోడక్ట్కి కూడా విష్ లిస్ట్లో పెట్టి చూద్దాం అని అనుకున్నాను. మా సిస్టర్ వాళ్ళ పాపకి కూడా సేమ్ ఉంది, కానీ వాళ్ళు అమెజాన్లో ఆర్డర్ పెట్టారు. నేను మ్యాక్స్ ఏది ఆర్డర్ చేసినా నా ఫస్ట్ ప్రిఫరెన్స్ మీషోనే. ఈ నెక్లెస్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, లక్ష్మీదేవితో ఉంటుంది. అండ్ ఈ నెక్ పీస్ మనం వేసుకున్నా కానీ కుచ్చుకోవడం, ఇరిటేషన్ ఇలా ఏమీ ఉండదు. చాలా బ్యూటిఫుల్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ సింపుల్ చైన్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా సింపుల్గా రెడీ అయినప్పుడు ఉంటుంది కదా అని. చిన్న చిన్న చిట్టి ఫ్లవర్స్తో చాలా బాగుంది కదా. సింపుల్గా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఈ చైన్ నాకు 116 రూపీస్ పడింది. ఇది my favourite one. ఈ సెట్ అయితే నేను యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అండ్ షాప్స్లలో చూసి చూసి my favourite అయ్యింది.
ఫైనల్లీ ఇది నేను భువనగిర్ ఉర్సులో కొనుక్కున్నాను. ఇది కూడా జేజే పాలిష్తో చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. షార్ట్ అండ్ లాంగ్ రెండు వచ్చాయి. బట్ నేను ఓన్లీ లాంగ్ విత్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఈ సెట్ నాకు 1000 పడింది. ఈ కాంబో సెట్ నేను మీషోలో తీసుకున్నాను. దీనికి నా రివ్యూ 3. ఎందుకంటే చైన్ అయితే సింపుల్గా ఉండదు, కట్స్ కట్స్ అవుతూ ఉంటుంది, ఊరికి ఒకదానికి ఒకటి స్టక్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఎందుకో కంఫర్టబుల్గా కూడా ఉండదు. కానీ looking wise good and reasonable cost. ఇది మాకు 360 అలా పడింది. నెక్స్ట్ వచ్చేసి వడ్డానం. ఇది నేను 2019 సమ్మర్ టైంలో కొన్నాను. మా ఊర్లో ఒక బండి పైన అమ్మేది ఒక. ఇది నేను అప్పుడు 400కి తీసుకున్నాను. ఈ వడ్డానం నేను వాడిన దానికంటే వేరే వాళ్ళు వాడిందే ఎక్కువ. ఈ చిన్న బాక్స్ చూసేద్దాం రండి. ఈ బాక్స్ రాఖీకి వచ్చిన బాక్స్. ఇందులో చిన్న చిన్నవి ఆర్గనైజ్ చేశాను. ఫస్ట్ ఇది చౌకర్. ఇది నేను ఉర్సులోనే కొన్నాను. నేను ఆ రోజు షాపింగ్ నా కోసం కొన్నానా లేదా వాళ్ళని బతికిద్దామని తీసుకున్నానా అని డౌట్ వస్తుంది ఇప్పుడు కూడా. ఈ చౌకర్ నేను మా కోడలు కొనుక్కున్నాం. తనకే టైట్ అయిందంట, ఇంకా నాకేం వస్తుంది. ఈ చెంపస్వరాలు కూడా మా ఊర్లో మార్వాడి షాప్లో తీసుకున్నాను దసరాకి. ఇది 400 పడింది నాకు. దసరా సీజన్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువే తీసుకున్నారు. ఈ పాపడి బిళ్ళ కూడా వడ్డానం తీసుకుంటున్నప్పుడు కొన్నాను. 40 రూపీస్ ఇది. అప్పట్లో అది కాస్ట్ తక్కువనే, కానీ ఎన్ని డేస్ వచ్చింది నాకు. ఇప్పుడు ఏమన్నా కొనాలన్నా భయం వేస్తుంది. ఇంకా ఫైనల్గా ఇది నా ఇయర్ రింగ్స్ ఆర్గనైజర్. ఈ బాక్స్ అండ్ నేను మీకు ఫస్ట్లో చూపించిన బ్యాంగిల్ ఆర్గనైజర్ బాక్స్ నేను బేగం బజార్లో కొన్నాను. బ్యాంగిల్ బాక్స్ ఏమో 110 రూపీస్, ఇయర్ రింగ్స్ ఆర్గనైజర్ ఏమో 60 రూపీస్ అలా పడింది. ఫస్ట్లో మీకు కొన్ని జ్యువెలరీ సెట్కి ఇయర్ రింగ్స్తో పాటు చూపించలేదు, ఎందుకు అంటే అన్నీ ఇందులో ఆర్గనైజ్ చేశాను. ఇయర్ రింగ్స్ అన్నీ మ్యాక్స్ నేను దిల్సుఖ్ నగర్ ఉర్సులోనే తీసుకున్నాను. కంప్లీట్గా స్ట్రీట్ షాపింగే. ఈ వాచెస్ కూడా సేమ్ దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ షాపింగ్లోనే తీసుకున్నాను. మీషోలో తీసుకున్నవి మాత్రం మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, నచ్చితే మీరు తీసుకోండి. ఇప్పటివరకు మీకు షేర్ చేసినదంతా కూడా నా ఓన్ రివ్యూ. మీకు ఎలా అనిపిస్తుందో మీరు చూసి తీసుకోండి. మీ నుంచి ఇంకా కొంచెం సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.